వైసీపీ పొలిటికల్ స్టాన్స్ కానీ స్ట్రాటజీని కానీ ఎప్పటికప్పుడు మార్చుకోవాల్సింది వస్తుంది. ముఖ్యంగా పవన్ విషయంలో వైసీపీకి ఏం అర్థం కావడం లేదంటున్నారు. ఆయన్ను టార్గెట్ చేస్తే ఒక ఒక తంట, లేకపోతే మరొక తంట అన్నట్లుగా ఏపీలో పొలిటికల్ సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే పవన్ కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, అపరిమితమైన సినీ ఇమేజ్ ఉన్న వెండితెర నాయకుడు కూడా. పైగా ఏపీలో బలమైన సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. దాంతో పవన్తో పెట్టుకుంటే ఎంతటి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందో అన్నది వైసీపీ ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో కల్లారా చూసింది. అందుకే పవన్ జోలికి వెళ్లరాదని వైసీపీ హైకమాండ్ నిర్ణయించినట్లుగా కూడా ప్రచారం సాగింది. సాక్షాత్ వైసీపీ అధినేత jagan పవన్ సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించినప్పుడు కూడా చంద్రబాబుని విమర్శించారు. కానీ పవన్ ని మాత్రం పల్లెత్తు మాట అనలేదు. పవన్ మీద మంత్రులుగా ఉన్నప్పుడు భారీ ఎత్తున విరుచుకుపడే గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని వంటి వారు కూడా సైలెంట్ అయ్యారు. ఎంతగా అంటే పేర్ని నాని గుడివాడ వెళ్తే అక్కడ జనసేన క్యాడర్ ఆయన కారు మీద దాడి చేసినా కూడా ఆయన ఏమీ అనలేదు. ఇదంతా దేనికోసం అంటే టీడీపీ కూటమిలో జనసేన ఈ రోజుకు ఉన్న కాలం నెల్లవేళలా ఒకేలా ఉండదని, పవన్ ఏదో ఒక రోజు టీడీపీ కూటమికి దూరం అవుతారనైనా సొంత రాజకీయం కోసమైనా లేదా జనసేన కోరికైన సీఎం పోస్టు కోసమైనా చేస్తారు అని అంచనా వేసుకుంది. కానీ పవన్ ఎప్పుడు చంద్రబాబుతోనే పదే పదే నిరూపిస్తూ వస్తున్నారు. సంక్లిష్ట పరిస్థితులు ఎదురైన ప్రతిసారి పవన్ కళ్యాణ్ బాబుకు బాసటగా నిలుస్తున్నారు. ఇక లడ్డూ విషయంలో కూడా రాజకీయ దుమారం చెలరేగి ఆ తుఫాన్ కాస్త వైసీపీ ముంగిటకొచ్చి చేరింది. ఆయన ప్రాయశ్చిత్తం దీక్షకని వైసీపీ మీద చేసిన హాట్ కామెంట్స్ అన్ని వైసీపీ మూలాలనే తాకుతున్నాయి. పవన్ కి ఉన్న మాస్ ఫాలోయింగ్ తో ఆయన ఏం చెప్పినా జనాల్లోకి ఇట్టే చేరిపోతుంది. దాంతో పవన్ ఇప్పటిదాకా వైసీపీకి కులం దెబ్బ కొడుతూనే వచ్చారని, ఇప్పుడు మాత్రం దెబ్బ కూడా కొడితే టోటల్ గా అసలుకే ఎసరొస్తుందని వైసీపీ కలవరపడుతోంది. మాటి మాటికి jagan క్రిస్టియన్ అని కార్నర్ చేస్తూ ఆయన హయాంలో దేవాలయాల మీద దాడులు జరిగాయని చెప్తూ చేస్తున్న హాట్ కామెంట్స్ తో వైసీపీ ఇబ్బందులలో పడుతోంది. ఈ క్రమంలో పవన్ కామెంట్స్ కి సరైన కౌంటర్ ఇచ్చే మాజీ మంత్రి పేర్ని నాని మరోసారి సీన్లోకి వచ్చారు. ఆయన్ను అలా వైసీపీ రంగంలోకి దింపిందని అంటున్నారు. పవన్ కొత్తగా హిందూ మతం పుచ్చుకున్నారని, అందుకే ఎక్కువ నామాలు పెట్టుకుంటున్నారని తనదైన శైలిలో పేర్ని నాని సెటైర్లను వేశారు. పవన్ రష్యా చర్చిలో మోకాలి మీద కూర్చున్న తీరును ప్రస్తావించారు. ఆయన తన పిల్లలకు క్రిస్టియన్ పేర్లు పెట్టారని కూడా గుర్తు చేశారు. అప్పట్లో భీమవరంలో తాను బాప్టిజం తీసుకున్నాను అని పవన్ చెప్పడాన్ని జనాలు గుర్తించుకుంటారు అని కూడా ఆయన అన్నారు. ఇక ఎప్పటికీ బాబు పవన్ జోడి విడదీయడం అన్నది కష్టమని, సో కేవలం బాబును టార్గెట్ చేస్తూ వదిలేస్తే పవన్ రూపంలో డేంజర్ అలాగే పొంచి ఉంటుంది కాబట్టి ఆయన కూడా గతంలో మాదిరిగానే టార్గెట్ చేయాలని వైసీపీ కొత్తగా నిర్ణయించిందని ప్రచారం సాగుతుంది. సనాతన ధర్మం ముసుగులో పవన్ కళ్యాణ్ నిజ నిజాలు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని, ఈ రకంగా ప్రజలకు ఆయన నిజస్వరూపం బయటపడితే తమకే మేలు జరుగుతుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నారట.